Visakha Marripalem industrial estate K V school ఎదురుగా ప్రారంభించిన తాజ్ మహల్ ఎగ్జిబిషన్ చూపరులతో కిటకిటలాడుతుంది. పిల్లల నుంచి వృద్ధుల వరకు ఇలా అన్ని వయసుల వారు ఈ ఎగ్జిబిషన్ను తిలకిస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్లో తాజ్ మహల్ నమూనా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. Giant wheel, dragon train, break dance, Columbus, water boating, bouncer, G P motor bike, horse wheel, లేడీస్కి సంబంధించిన బ్యాంగిల్స్, అలాగే ఫుడ్ స్టాల్స్ ఇలా ఎన్నో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కుటుంబాలతో సహా ఇక్కడకు సాయంత్రం వేళ ఎక్కువ సంఖ్యలో తరలి వస్తున్నారు. ఇక్కడ ఏర్పాట్లపై ఆహుతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. తాము మరో కొత్త ప్రపంచంలోకి వచ్చినట్లు ఉందని తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క నిర్వాహకులు వచ్చే ప్రేక్షకుల కోసం ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ముందస్తు చర్యలు తీసుకున్నారు. పిల్లలైతే కేరింతలు కొడుతూ తమ సరదాలను ఒకరికొకరు పంచుకుంటున్నారు. పిల్లల కేరింతలను చూసి తల్లిదండ్రులు కూడా తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి నిర్వాహకులు పిల్లల కోసం ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించారు.